గౌరవ జిల్లా గ్రంథాలయ చైర్మన్ శ్రీమతి సుహాసిని రెడ్డి గారికి, డిడబ్ల్యూఓ గారికి, సిడిపిఓస్కి, ఇక్కడికి వచ్చిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ, అదేవిధంగా ఎంప్లాయీస్కి, ఇక్కడ ఉన్న మహిళలకి అందరికీ కూడా ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎస్పెషల్లీ మీ అందరికీ, సో మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్ మేరకు సో ఏవైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో సో వాటన్నిటిలో కూడా మహిళలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా అనేసి ఆనరబుల్ సీఎం గారు మేము ఏ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మీ అందరు కూడా తెలుసు, మహిళా సంఘాలను ఎంకరేజ్ చేయాలనేసి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనేసి ఒక మంచి కార్యక్రమం కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేయడం జరిగింది. సో మరి దాన్ని సక్సెస్ఫుల్ కూడా మన జిల్లాలో ఇంప్లిమెంటేషన్ చేయడానికి సో మహిళా సంఘాలు, సో మెప్మాల కానివ్వండి, సో డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఉన్న మహిళా సంఘాలకు అందరికీ కూడా సో మన జిల్లాలో సుమారుగా వంద కోట్ల వరకు కూడా మనము రుణాలు ఇచ్చి సో వాళ్ళందరితో కూడా different types of units, so industrial units, చిన్న చిన్న సైజు మైక్రో ఎంటర్ప్రైజెస్ అవన్నీ కూడా పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరిగింది. సో ఫిష్ మొబైల్ యూనిట్స్ కానివ్వండి, మీ సేవ సెంటర్స్ కానివ్వండి, క్యాటరింగ్ యూనిట్స్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పెట్టి వాళ్ళందరినీ కూడా మనము ఎంకరేజ్ చేయడం జరిగింది. సో మీ అందరికీ కూడా తెలుసు, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందరికీ కూడా, సో మహిళా సాధికారత, ఉమెన్ ఎంపవర్మెంట్ పెంచే విధంగా సో అది కూడా మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో మన జిల్లాలో సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ అవుతా ఉంది. సో మెయిన్ మనకి ఇంతకుముందు మనం చూసినట్టయితే వంట గ్యాస్ కనెక్షన్, సో వంట గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళందరూ కూడా మహిళలు, మరి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసే విధంగా మనం పథకాలు తెచ్చి వాళ్ళకందరూ కూడా ఫ్రీగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడము. ఇప్పుడు ఐదు వందల రూపాయలకే మనము సబ్సిడైజ్డ్ గ్యాస్ కూడా మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మహిళా పేరు మీద ఎక్కడైతే మనకి ఆ గ్యాస్ ఉందో వాళ్ళందరికీ కూడా, పూర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనము ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే గ్యాస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అది కూడా మన జిల్లాలో సక్సెస్ఫుల్ గా మనం ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉన్నాం. సో ఏ పథకం తీసుకున్నా కానీ మహిళలను ఉద్దేశించి, సో ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో కూడా మనం ప్రియారిటీ మహిళలకు ఇచ్చి వాళ్ళ పేరు మీద మనం ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళందరి పేరు మీద కూడా మనం ఇందిరమ్మ ఇల్లులు కట్టేయడం కూడా జరుగుతూ ఉంది ఇప్పుడు నెక్స్ట్ రాబోయే రోజులలో. సో ప్రతి ప్రభుత్వ పథకం కూడా మహిళల పేరు మీద మహిళలకి ఇంపార్టెన్స్ ఇచ్చే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వము ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ లా, అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు చూసుకుంటే శ్రీమతి కొండా సురేఖ గారు కూడా ఒక మహిళనే ఉన్నారు మన జిల్లాకి. సో వారి డైరెక్షన్ లో కూడా మనం అంత సక్సెస్ఫుల్ గా మన జిల్లాలో అన్ని ప్రభుత్వ పథకాలు కూడా మహిళలను ఉద్దేశించి మనము చేయడం జరుగుతూ ఉంది. సో దీని ఈ సందర్భంగా సో అవన్నీ కూడా ఏవైతే మన స్కీమ్స్ ఉన్నాయో సో మీరు కూడా ఎక్కువ పబ్లిసిటీ చేసి ఆ మహిళలందరూ కూడా ఆ స్కీమ్స్ ని యూటిలైజ్ చేసుకొని ఇంకా ఉమెన్ ఎంపవర్మెంట్ సాధించి ఇంకా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. So women and child వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, సో మెప్మా కానివ్వండి, మళ్ళా మహిళా సంఘాలు డిఆర్డిఏ ఆధ్వర్యంలో ఉన్న మహిళా సంఘాల డిపార్ట్మెంట్స్ కానివ్వండి, సో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి అందరికీ ఈ పథకాలు అందే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్దాం అనుకుంటా ఉన్నాను. సో నేను ఫస్ట్ బీటెక్ కంప్లీట్ చేసేటప్పుడు, సో బీటెక్ చేసేటప్పుడు మా హెచ్ఓడి అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ బ్రాంచ్లో మా హెచ్ఓడి ఎవరైతే ఉండేనో సో ఆమె ఒక మహిళ. సో మళ్ళా తర్వాత నేను బీటెక్ కంప్లీట్ చేసినాక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయినప్పుడు మా టీమ్ లీడర్ ఒక మహిళనే ఉండే, మా ట్రైనింగ్ ఇచ్చిన ఆమె కూడా ఒక మహిళనే, సో మా ప్రాజెక్ట్ లీడర్ కూడా ఒక మహిళనే. సో తర్వాత నేను సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసినాక మళ్ళీ నేను సివిల్స్ ఇంటర్వ్యూకి పోయినప్పుడు ఆ ఇంటర్వ్యూ బోర్డు చైర్మన్ కూడా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అల్కా సిరోహి, ఆమె కూడా ఒక మహిళనే. సో ఆమెనే నాకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసింది. సో మళ్ళీ సివిల్స్లో సెలెక్షన్ అయినాక నా ఫస్ట్ నా ట్రైనింగ్ డిస్ట్రిక్ట్ నిజామాబాద్లో ట్రైనింగ్ అయింది. సో ఆ నిజామాబాద్ కలెక్టర్ అప్పుడు యోగితారాణి మేడం అని present principal secretary education, so ఆమె కూడా ఒక మహిళనే. సో తర్వాత నా ఫస్ట్ పోస్టింగ్ ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయినాక సబ్ కలెక్టర్గా నేను మంచిర్యాల జిల్లాకు వెళ్ళినాను. సో అక్కడ మంచిర్యాల జిల్లా కలెక్టర్ అప్పుడు భారతీ హోలికేరి మేడం, సో ఆమె కూడా ఒక ఒక మహిళనే. సో తర్వాత నేను ఆదిలాబాద్ కలెక్టర్కి వెళ్ళినప్పుడు, సో ఆదిలాబాద్ కలెక్టర్గా ఎలక్షన్స్ మీ అందరూ కూడా తెలుసు, చాలా క్రూషియల్, చాలా మనము అంటే చాలా అటెంటివ్గా ఉండి చాలా అలర్ట్గా ఉండి చాలా మంచి మంచి ఆఫీసర్స్ని మన దగ్గర ఉంటేనే మనం పని చేయగలుగుతాం. సో వాళ్ళు అంటే మొత్తం కలెక్టర్ ఎక్కువగా మానిటరింగే ఉంటుంది, బట్ ఫీల్డ్ లెవెల్ అంతా నెక్స్ట్ లెవెల్ ఎవరైతే ఉంటారో అడిషనల్ కలెక్టర్స్, సబ్ కలెక్టర్స్, మళ్ళీ ఆర్డీఓస్, వీళ్ళే ఎక్కువ పని చేయాల్సిన అవసరం ఉంటుంది ఎలక్షన్స్ లో. సో అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గా నేను ఉన్నప్పుడు ఇద్దరు additional collectors, additional collector revenue, additional collector local body, ఇద్దరు కూడా మహిళలే. సో మళ్ళా తర్వాత మాకు రెండు కాన్స్టిట్యున్సీస్ ఉండే, Adilabad constituency, Boath constituency. So ఆ రెండు కాన్స్టిట్యున్సీకి ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళిద్దరు కూడా మహిళలే. మళ్ళా తర్వాత మా ఎలక్షన్ వింగ్ చాలా ఇంపార్టెంట్, కలెక్టర్ తో కోఆర్డినేట్ చేసుకొని మొత్తం అంతా కూడా రిపోర్ట్స్ అంతా తయారు చేసి వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకోవాల్సిన election wing, collectorate election wing superintendent ఆమె ఒక మహిళనే. సో ఆ సూపరింటెండెంట్ కింద ఒక డిప్యూటీ తహసీల్దార్ ఉంటారు, సో ఆమె కూడా ఒక మహిళనే. సో మా ఎలక్షన్ రివ్యూ నేను మీటింగ్ పెట్టుకుంటే ఇంపార్టెంట్ ఆఫీసర్స్ తోని ఇద్దరు నా సైడ్ లో ఇక్కడ టూ సైడ్స్ కూర్చునే ఇద్దరు అడిషనల్ కలెక్టర్స్ మహిళలే, ముందు కూర్చునే రిటర్నింగ్ ఆఫీసర్స్ ఇద్దరు మహిళలే, మళ్ళీ వాళ్ళ వెనకాల కూర్చునే తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, ఎలక్షన్ సూపరింటెండెంట్, మళ్ళీ డిప్యూటీ తహసీల్దార్ వాళ్ళు మహిళలే. సో మొత్తం కూడా మహిళలే ముందు నేను ఒక్కనే అక్కడ సింగిల్ గా.
మేల్ పర్సన్ గా కూర్చొని ఉంటుండే. సో మొత్తం పని అంతా వాళ్ళే చేస్తుండే. నేను ఖాళీ ఏంటంటే మానిటరింగ్ చేయడము, బట్ పని మొత్తం అంతా కూడా ఎలక్షన్ సాఫీగా ఏ టెన్షన్ లేకుండా, ఏ ఎలక్షన్ పిటిషన్ లేకుండా సక్సెస్ఫుల్ గా మొత్తం కండక్ట్ చేసిన మా ఎలక్షన్ వింగ్ మొత్తం కూడా మహిళలే. సో ఆ విధంగా అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ ఏ విధంగా వెళ్తా ఉన్నది అనేసి మనం అందరు కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా నేను చెప్పినాను. సో మన అందరు కూడా తెలుసు, రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా సో తమిళనాడు కానివ్వండి, మళ్ళా తర్వాత ఉత్తరప్రదేశ్ కానివ్వండి, వెస్ట్ బెంగాల్ కానివ్వండి, సో జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రంలో కూడా కానీ మహిళలంతా కూడా ముఖ్యమంత్రులుగా కూడా మనకి ఎదగడం జరిగింది. సో వాళ్ళు ఏదో నార్మల్గా ఉట్టిగా కాదు, వాళ్ళ టాలెంట్ తోని వాళ్ళు ముఖ్యమంత్రుల వరకు కూడా వెళ్ళేసి సో వాళ్ళు సక్సెస్ఫుల్ అడ్మినిస్ట్రేటర్స్ గా కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు వాళ్ళు. సో ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే మన రా మన దేశానికి ప్రధానమంత్రి కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు, ఆమె కూడా ఒక మహిళ ఉండి, సో ఆమె నార్మల్ మహిళ కూడా కాదు, ఒక ఐరన్ లేడీగా ఆమె గుర్తింపు పొంది, సో మన దేశంలోనే కాకుండా కూడా ప్రపంచ స్థాయిలో కూడా సో మహిళ ప్రధానమంత్రి ఇంత పెద్ద దేశానికి ఉండి కూడా ఎంత స్ట్రాంగ్ గా ఉంటారు అనేది కూడా ఆమె ప్రూవ్ చేయడం జరిగింది. బంగ్లాదేశ్ వార్ అయితే కానివ్వండి, సో ఇప్పుడు మనం ఏదైతే ఇంతమందికి మనం రేషన్ ఇస్తా ఉన్నాము, సో దానికి మెయిన్ స్టెప్స్ ఫుడ్ రివల్యూషన్ ఏదైతే గ్రీన్ రివల్యూషన్ స్టార్ట్ చేయడం కానివ్వండి, ఇంతమందికి అందరు కూడా ఆహార భద్రత కల్పించడం, సో ఆమె తీసుకున్న స్టెప్స్ కూడా మనం ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా స్మరించుకుంటా ఉంటాం. సో అదే విధంగా రాష్ట్రపతి, ఇప్పుడు ప్రెసెంట్ కరెంట్ రాష్ట్రపతి కూడా ఒక మహిళ ఉన్నారు. సో ప్రెసిడెంట్ కానివ్వండి, ప్రైమ్ మినిస్టర్ కానివ్వండి, స్పీకర్ కానివ్వండి, చీఫ్ మినిస్టర్స్ కానివ్వండి, ఎమ్మెల్యేస్ కానివ్వండి, ఎంపీస్ కానివ్వండి, సో ఏ ఒక్క ఫీల్డ్ కూడా మహిళలు వదిలిపెట్టింది మాత్రం ఎక్కడ కూడా లేదు. ప్రతి ఒక్క ఫీల్డ్ కూడా వాళ్ళు వెళ్ళి సో మంచి విధంగా రాణించడం జరిగింది. సో ఇది మనం ఒక side of the story. So ఈ సక్సెస్ఫుల్ గా అయిన వాళ్ళ గురించి మనం ఇన్స్పైర్ అయ్యేసి వాళ్ళతో మనం మోటివేట్ అవుతా ఉంటాము. సో నెక్స్ట్ స్టోరీ మనం చూసినట్టయితే ఇంకా కూడా మనకి డొమెస్టిక్ వైలెన్స్, సో ఇంకా కూడా డౌరీ డెత్స్, ఇంకా కూడా డౌరీ హరాస్మెంట్ కేసెస్, సో ఇవన్నీ కూడా ఇంకా కూడా మనం వింటా ఉన్నాం. సో వీటిని మనము అరికట్టాల్సిన అవసరం ఉంది. సో దానికి ఎవరైనా నడుము బిగించాలంటే, ఎవరైనా ముందుకు రావాలంటే ఫస్ట్ మహిళలే ముందుకు రావాల్సిన అవసరం ఉంది. సో మెయిన్ థింగ్ మనం ఏంటంటే మ్యారేజ్ టైంలో మనకి స్టార్ట్ అవుతుంది. సో డౌరీ, సో ఆ డౌరీ అనేది ఒక పెద్ద ఈవిల్ అనేసి మనం ఆ డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ కూడా పాస్ చేసినాం, కానీ అది ఎక్కడ కూడా మనకి ఇంప్లిమెంట్ సరిగ్గా అవుతున్నట్టు ఎక్కడ కూడా మనకు అది అనిపించదు. సో ఎందుకు ఇది అనిపించదు, ఎందుకు అవుతలేదు అనేసి అంటే మనం క్లియర్ గా చూసుకుంటే కూడా, సో మీ అందరు కూడా తెలుసు, ఇక్కడ సగం మంది కూడా అదే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సో ఏదైనా మ్యారేజ్ మనకి ఫస్ట్ వెళ్ళి ఆ పెళ్లి చూపులు అవన్నీ మొత్తం అయిపోయినాక, సో ఫస్ట్ ఆ పెళ్లి చూపుల కార్యక్రమం అవుతుంది. నేను చిన్నప్పటి నుంచి మా చుట్టాల మ్యారేజ్కి వాటికి వీటికి పెళ్లి చూపులకు అన్నీ వెళ్తూ ఉంటుండే నేను. సో ఆ ప్రాసెస్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఆ పెళ్లి చూపుల ప్రాసెస్ ఖతం అవుతుంది. సో వాళ్ళు నచ్చుతారు, అంతా ఓకే అయిపోయిందంటే నెక్స్ట్ ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. ఏంటది?
నెక్స్ట్ పెట్టుబ పెట్టుబడులు అనేసి ఒక మీటింగ్ పెడతారు. సో ఆ నెక్స్ట్ మీటింగ్కి ఫస్ట్ ఇంపార్టెంట్ వాళ్ళు చూసినాక ఇక్కడ సైడ్ ఒక మంచి స్ట్రాంగ్ ఒక ఐదుగురు లేడీస్ని వీళ్ళు పిలుచుకుంటారు. ఇక్కడ సైడ్ స్ట్రాంగ్ కౌంటర్ వేయడానికి ఇంకొక ఐదు లేడీస్ని వీళ్ళు పిలుచుకుంటారు. సో అక్కడ ఒక మీటింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఇట్లనే ఒక కాన్ఫరెన్స్ హాల్లో ఒక మీటింగ్ పెట్టుకుంటారు. సో ఒక రేట్ స్టార్ట్ పెడతారు. సో ఫస్ట్ వీళ్ళు ముందు ఒక డిస్కషన్ చేసుకొని వస్తారు. సో మనం ఈ రేట్ నుంచి స్టార్ట్ పెడదాము, సో వాళ్ళ లెవెల్ ఇంత ఉంది కాబట్టి మళ్ళీ మనము ఈ రేట్కి మనము తీసుకొని రావచ్చు అని. వీళ్ళు ఇక్కడ వాళ్ళు నెక్స్ట్ పెళ్లి కూతురు వాళ్ళు వాళ్ళు ఇంకొక అమౌంట్ అనుకుంటారు, మనం ఈ కింద రేట్ నుంచి మనం స్టార్ట్ పెడదాం, మళ్ళీ ఈ మధ్యలో మనము దాన్ని ఇది చేయొచ్చు. వీళ్ళు ఒక రేటు వాళ్ళు ఒక రేటు మొత్తం అంతా నెగోషియేషన్ చేసి లాస్ట్లో ఏదో ఒక రేటు ఫైనల్ చేస్తారు. సో ఎవరు ఈ నెగోషియేషన్ లీడర్స్ ఎవరు ఎవరు నేనైతే ఇప్పుడు వరకు ఎన్నో అటెండ్ అయినా కానీ ఎక్కడ కూడా మేల్ పర్సన్స్, సో ఆ పెళ్లి కొడుకు కానివ్వండి లేకపోతే ఆ పెళ్లి కొడుకు తండ్రి కానివ్వండి, వాళ్ళు మాకు ఇంత కట్నం ఇవ్వండి, మాకు ఇంత ఇంత ఇల్లు పెట్టండి, నాకు ఒక చైన్ వేయండి, నాకు ఒక ఉంగరం వేయండి అనేసి ఎవ్వరు కూడా నేను ఇప్పటి వరకు చూడలేదు. లేడీసే మా కొడుకుకి ఇంత కట్నం ఇస్తామనేసి వాళ్ళు చెప్పినారు. ఆయన ఒక చైన్ వేయండి, ఒక ఉంగరం వేయండి, అవి వేయండి, ఇవి వేయండి, ఒక వాచ్ పెట్టండి, ఒక బైక్ పెట్టండి, కారు పెట్టండి, ఇవన్నీ నెగోసియేషన్స్ అంతా కూడా మహిళలే చేస్తారు. సో ఇవి ఎందుకు జరుగుతూ ఉన్నాయంటే, సో వాళ్ళు వాళ్ళని అంటే నేను నేను చిన్నగా ఉన్నప్పుడు మా మ్యారేజ్ అప్పుడు మా పేరెంట్స్ పెట్టినారు, సేమ్ థింగ్ నేను ఇంకొక వాళ్ళని కూడా నేను హరాస్ చేస్తాను. సో నేను పడ్డ కష్టము ఇంకొక వాళ్ళని కూడా నేను పడిపిస్తాను. సేమ్ థింగ్ అదే మనం డొమెస్టిక్ వైలెన్స్ చూసినట్టయితే కూడా, సో భర్తలు కూడా హింసిస్తారు, వాళ్ళు ఏం హింస వాళ్ళు ఏం సుధపూసలు అని నేను చెప్తాను కానీ సో వాళ్ళు కూడా చేస్తారు. బట్ మళ్ళీ అందులో అందులో మేజర్ రోల్ ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంటే ఆ మదర్. సో ఆ ఫాదర్ ఆ మదర్ ఇన్ లా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకసారి ఒక్క కొద్దిగా ఎవరన్నా మంచిగా ప్రేమతో ఏదైనా మాట్లాడతామంటే, అరే నువ్వు మారిపోయినావు మొత్తం, సో నువ్వు ఇంతకుముందు ఏమో ఇట్లా ఉంటుండే, నువ్వు ఇప్పుడు మ్యారేజ్ కానీ మొత్తం చేంజ్ అయిపోయినావు, సో ఆమె ఎట్లా చెప్తే అట్లా వింటావు నువ్వు, సో ఆమెది ఏం పెత్తనం, సో ఇటువంటి అన్ని డైలాగ్స్ కూడా ఎవరు మనకి ఆ బ్రెయిన్ వాష్ చేసి ఎవరైతే ఖరాబ్ చేస్తారో అనేసి అంటే అక్కడ ఉన్న మదర్ ఇన్ లా ఖరాబ్ చేస్తారు. సరే ఆ మదర్ ఇన్ లా ఎంతైతే మనకి ఎంత హరాస్ చేసిందో ఎవరైతే కోడల్ని, ఈమె తర్వాత ఈమె మదర్ ఇన్ లా అయినప్పుడు ఈమెనన్నా మారాలి కదా. సో సేమ్ హరాస్మెంట్ నేను మళ్ళీ నెక్స్ట్ నాకు వచ్చే డాటర్ ఇన్ లా కూడా నేను చేస్తాను. సో అది మనకి అది ఆ ప్యాట్రియార్కల్ మైండ్ సెట్ అనేది మేల్ పర్సన్స్ కంటే కూడా ఫిమేల్స్ లోనే ఎక్కువ ఉంది. సో అది మనం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మనం ఏదైతే చెప్తామో అది మనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ చూసినాకనే నేను చిన్నప్పుడే నేను డిసైడ్ అయినా, నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు మాత్రం ఎవరిని కూడా హరాస్ చేయను, నేను ఒక పైసా కూడా కట్నం తీసుకోను అనేసి. నా మ్యారేజ్ మాత్రం నేను ఒక్క పైసా కూడా కట్నం తీసుకోలేదు. ఈవెన్ నా మ్యారేజ్కి కూడా నా మ్యారేజ్ కూడా మా పేరెంట్స్ మీద బర్డన్ కావద్దు అనేసి నేను సర్వీస్లో జాయిన్ అయినాకనే నేను మ్యారేజ్ చేసుకున్నాను. ఎంతమంది వచ్చి కట్నం ఇస్తాం, మేము ఇన్ని ఇస్తాం అంత ఇస్తాం అనేసి చెప్పినా కానీ కూడా సో ఎవరికి కూడా నేను ఇది చేయకుండా నేను వితౌట్ ఎనీ డౌరీ నేను మ్యారేజ్ చేసుకున్నాను. అదేవిధంగా తర్వాత మా పేరెంట్స్ నుంచి కూడా వాళ్ళు మంచి అప్బ్రింగింగ్ ఇచ్చినారు. వాళ్ళ నుంచి కూడా ఎప్పటి నుంచి కూడా మాకు మంచి డిసిజన్ తీసుకున్నా అనేసి వాళ్ళు కూడా సపోర్ట్గానే ఉన్నారు. కానీ వాళ్ళు కూడా ఎప్పుడు కూడా నెగిటివ్గా ఎప్పుడు కూడా చెప్పలేదు. అదేవిధంగా మ్యారేజ్ కూడా వాళ్ళ మీద బర్డెన్ ఎందుకు అనేసి నేను నా మ్యారేజ్ ఎక్స్పెన్సెస్ అంతా కూడా నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్లో లోన్ తీసుకొని మొత్తం నా మ్యారేజ్ ఎక్స్పెన్సెస్ లోన్ తీసుకొని నేను చేసుకున్నాను. చాలా మటుకు కూడా మన దగ్గర ఎట్లా ఉంటుంది అనేసి అంటే చాలా మందికి తెలుసు, ఆ మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పెళ్లి కొడుకు తరపున మ్యారేజ్ ఎక్స్పెన్సెస్ మొత్తం కూడా ముందే కట్నం మాట్లాడేసుకుంటారు, మీరు పది లక్షలు ఇవ్వండి, ఇరవై లక్షలు ఇవ్వండి అనేసి. ఆ డబ్బులతోనే వీళ్ళు మొత్తం మ్యారేజ్ ఎక్స్పెన్సెస్ ఫ్రీగా అయిపోతుంది వీళ్ళకి. సో ఇటువంటి టైప్ ఆఫ్ ఇది అనేది మనం కొద్దిగా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అది అంటే మనం చెప్పిన మాటలు మనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. అట్లీస్ట్ ఇక్కడ వచ్చిన వాళ్ళన్నా కానీ మీ పిల్లలకి ఎవరికైనా పెళ్లి అయినప్పుడు అవన్నీ చేసినప్పుడు కూడా ఆ అన్నెసెసరీగా వేరే వాళ్ళని హరాస్ చేయడం అనేది మనం కొద్దిగా మానుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మనం ఏదైతే చెప్తామో అది మనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. డౌరీ అనేది చాలా పెద్ద నేరం అది. సో కొద్దిమంది ఎట్లా అయిపోయిందంటే ఇప్పుడు కొద్దిగా రిచ్ ఫ్యామిలీస్ అందరూ వాళ్ళు చూపెట్టుకోవడానికి, అంటే ఆడపిల్లి వాళ్ళే, సో వేరే వాళ్ళకి చూపెట్టుకోవడానికి మేము ఇన్ని కార్స్ ఇచ్చినాం, ఇన్ని బంగ్లాలు ఇచ్చినాం, ఇంత అది ఇచ్చినాం అనేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో దీనివల్ల ఏంటంటే ఎవరికైతే లేదో పూర్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద బర్డన్ పడుతూ ఉంది. సో ఒక గవర్నమెంట్ జాబ్ పర్సన్ ఉన్నాడు, ఈయన ఈయన ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగి, సో ఈయనకి ఇంత కట్నం ఇస్తే ఆ లేని వాళ్ళు కూడా మళ్ళీ అగో ఆయనకి ఇంత కట్నం ఇచ్చినారు, మాకు కూడా ఇంతనే ఇవ్వాలి, ఆయనకి ఇచ్చినారు కాబట్టి మాకు కూడా ఇవ్వాలి, లేని వాళ్ళని కూడా వాళ్ళని ఫోర్స్ చేయడానికి కూడా మనకి చాలా కేసెస్ మనం చూస్తా ఉన్నాం. సో అది మనకి కొద్దిగా మార్పు రావాల్సిన అవసరం ఉంది. సో దీంట్లో మనం కొద్దిగా మార్పు తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. తర్వాత మ్యారేజ్ అయినాక నెక్స్ట్ మనం చూస్తూ ఉంటాం ఏంటంటే పిల్లలు పుట్టేటప్పుడు. సో పిల్లలు పుట్టేటప్పుడు మీ అందరికీ కూడా తెలుసు, ఆల్మోస్ట్ మన దగ్గర ఇప్పుడు ఇద్దరు కంటే ఎక్కువ మనం ఎక్కడ కూడా మనము ఎంకరేజ్ చేయం. సో మనం అంతా కూడా అవగాహన కూడా ఇద్దరు పిల్లలతోనే ఆపేయమంటాం. సో ఆ ఇద్దరు పిల్లలతోనే ఆపేయాలా లేదా అన్నది కూడా ఆ హక్కు అనేది కూడా ఆ డిసిజన్ పవర్ అనేది ఆ మహిళకు ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో అది మనం ఫ్యామిలీలో చాలా మటుకు కూడా వాళ్ళ హస్బెండ్ లేకపోతే వాళ్ళ ఇన్లాస్ వాళ్ళే డిసైడ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం చూస్తే మన స్టాటిస్టిక్స్ లో అంతా కూడా మ్యాక్సిమం అన్ని కూడా సి సెక్షన్ ఆపరేషన్స్ అవుతా ఉన్నాయి. సో అంటే థర్డ్ బేబీ కూడా పోయినాం అనేసి అంటే అది సింపుల్ పని కాదు. సో వాళ్ళ అత్తమామలు కానివ్వండి, వాళ్ళ హస్బెండ్ కానివ్వండి, ఈ ఈజీగా థర్డ్ ఫోర్త్కి వెళ్ళిపోదామని చెప్తారు. కానీ సో ఆ మహిళ కష్టం ఎంత ఉంటుంది ఆ డెలివరీ టైంలో అనేది వాళ్ళకే తెలుస్తుంది, ఆ సి సెక్షన్ ఆపరేషన్స్ అవన్నీ కూడా. సో అక్కడ కూడా మనకి ఆ ఎంపవర్మెంట్ అనేది ఉన్నట్టయితే కనుక వాళ్ళ డిసిజన్ మేకింగ్ పవర్ అనేది మహిళకు ఉన్నట్టయితే కూడా సో మన వాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్ అవన్నీ కూడా చేస్తే ఆ రెండు ఇద్దరు పిల్లలతోనే ఆపేయడం జరుగుతుంది. సో ఈ సమాజంలో కూడా మహిళలు ఎస్పెషల్లీ ఆడపిల్లలు పుట్టితే ఎక్కువ కూడా ముగ్గురు మేము రివ్యూ చేస్తూ ఉంటాం కాబట్టి మాకు తెలుసు. థర్డ్ డెలివరీ ఫోర్త్ డెలివరీ ఎందుకు ఇంత పోతా ఉన్నారని చూస్తే ఆ ఫస్ట్ ముగ్గురు ఆడపిల్లలకి ఇంకొకటి కూడా ఫోర్త్ దానికి కూడా పోతా ఉన్నారు. సో మహిళలు నో అని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా, ఇద్దరు మగపిల్లలు ఉన్నా, ఇద్దరు తర్వాత ఇంకా ఆపేయాల్సిన అవసరం ఉంటుంది అనేసి మహిళలు ముందుకు వచ్చి గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మనకి ఇప్పుడు సఖీ సెంటర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వాళ్ళు కూడా అవగాహన కల్పిస్తూ ఉంటారు. అంత కావాలంటే కౌన్సిలింగ్ కూడా వాళ్ళు అక్కడ ఫ్యామిలీస్ కి కూడా కౌన్సిలింగ్ అవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలు, సో ఇద్దరు ఆడపిల్లలకి మేము అప్పుడే ఆపేసినాము. సో నేను చాలా మీటింగ్ లో కూడా చెప్తాను, నేను ఒక పైసా కట్నం తీసుకోలేదు. నా ఇద్దరు ఆడపిల్లలు కూడా మ్యారేజ్ చేసినప్పుడు నేను ఒక పైసా కట్నము ఎవరు కూడా ఇయ్యను. సో అదే విధంగా నేను అదే విధంగా మేము పాటిస్తాము. బట్ దీంట్లో ఒకటి మనం ఒకటి గ్రహించాల్సిన అవసరం ఏముందంటే మహిళలకు సమాన హక్కు ఆస్తిలో కూడా ఉంటది, పేరెంట్స్ ఆస్తిలో కూడా ఉంటది. సో నేను బెల్లంపల్లి సబ్ కలెక్టర్ గా ఉన్నప్పుడు కంపల్సరీగా అది ఇంప్లిమెంటేషన్ సక్సెషన్ అన్ని కేసెస్ కూడా భూమి సక్సెషన్ లో ఆడపిల్ల సంతకం పెడితేనే నాకు మా అన్నదమ్ములకి ఇవ్వడానికి ఏం అభ్యంతరం లేదు అనేసి సంతకం పెడితేనే నేను సక్సెషన్ చేస్తాను, లేకపోతే నేను చెయ్యను అనేసి అంటే అప్పుడు చాలా మంది వచ్చి సార్ వాళ్ళ హక్కు ఎప్పటి నుంచి వచ్చిందని అడుగుతా ఉన్నారు. సో అంటే వాళ్ళందరూ కూడా తెలియదు. మహిళలకు కూడా ఇప్పుడు ఉన్న చట్టం ప్రకారము పేరెంట్స్ ఆస్తిలో మహిళకు కూడా పెళ్లి చేసినా పెళ్లి చేయకపోయినా, పెళ్లి అయిన మహిళ అయినా పెళ్లి కాని మహిళ అయినా, పెళ్లి టైంలో ఒకవేళ కట్నం ఇచ్చినా ఇవ్వకపోయినా అవి ఏవి కూడా పాటించవు. మహిళకు కూడా ఆస్తిలో సమాన హక్కు ఉంటది. సో ఆ సమాన హక్కు గురించి కూడా మహిళలు సో వాళ్ళకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వాళ్ళకి తెలిసి వాళ్ళ వాళ్ళ కన్సెంట్ తోని అవును మా అన్నదమ్ముడికి ఇవ్వడానికి అభ్యంతరం లేదు అనేసి అంటే పర్వాలేదు, లేదు నాకు కూడా సమాన హక్కు ఉంటుంది అన్నప్పుడు ప్రభుత్వ తరఫున మేము అన్ని ల్యాండ్ సక్సెషన్ లో కూడా వాళ్ళకు కూడా ఈక్వల్ వాటా సంతకం పెడతానే ఇస్తా ఉన్నాము. వాళ్ళకు కూడా ఈక్వల్ రైట్ కావాలన్నప్పుడు వాళ్ళకు కూడా ఈక్వల్ రైట్ మేము ఇవ్వడం జరుగుతా ఉంది. సో ఇటువంటి కొన్ని మనము పాటించాల్సిన అవసరం ఉంది. Last but not the least, ఇందాక కూడా వీళ్ళు స్కిట్ చేసినారు, ఇంకా కూడా మన జిల్లాల సో చైల్డ్ మ్యారేజెస్ అనేటివి ఇంకా కూడా జరుగుతూ ఉన్నాయి. సో దాన్ని మనం అరికట్టాల్సిన అవసరం ఉంది. సో దీనికి ఈసారి మేము చాలా స్ట్రాంగ్ డిసిజన్ తీసుకుంటా ఉన్నాము. చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం, Prevention of Child Marriage Act ప్రకారం ఎవరైనా ఆ చైల్డ్ మ్యారేజ్ చేసినట్టయితే ఎంతమంది జైలుకి వెళ్తారు? సో ఫస్ట్ అత్తమామ పోతారు, ఆ పెళ్లి కొడుకు కూడా ఒక ఎయిటీన్ ఇయర్స్ అబవ్ ఉంటే ఆయన కూడా జైలు పోతాడు. మళ్ళీ పెళ్లి కూతురు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు జైలుకి పోతారు. సో ఆ పంతులో ఎవరు ఎవరైతే మ్యారేజ్ చేస్తారో ఆయన జైలుకి పోతాడు. ఎన్ని years? Two years. Two years వీళ్ళందరూ జైలుకి పోతారు. ఇంకా ఆ పెళ్లికి అటెండ్ అయిన వాళ్ళందరూ జైలుకి పోతారు. అటెండ్ అయిన వాళ్ళందరూ, సో వాళ్ళందరూ జైలుకి పోతారు. ఇంకా నెక్స్ట్ అందరు అటెండ్ అయిన వాళ్ళు ఎవరైతే ఫోటోగ్రాఫర్లు కానివ్వండి, వంట వండిన వాళ్ళు కానివ్వండి, ఏ అందరు జైలు పోతారు. మళ్ళీ లాస్ట్ ఆ విలేజ్ లో ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ టీచర్ కానివ్వండి, ఆశా వర్కర్ కానివ్వండి, సో లేకపోతే ఆ విలేజ్ పోలీస్ ఆఫీసర్ కానివ్వండి, ఆ పంచాయత్ సెక్రటరీ కానివ్వండి, ఎవరికైతే తెలిసి ప్రివెంట్ చేయలేదో వాళ్ళందరూ కూడా జైలుకి పోతారు. సో ఈసారి మేము సీరియస్ గా అందరికీ ఒక గుణపాఠంలా కావాలని ఎవరినో ఒకరినైతే మొత్తం అందరినీ జైలు వేస్తాం. సో అది ఒకసారి అందరూ కూడా అవగాహన కల్పించండి, డబ్ల్యూసిడి డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, సో వేరే ఎస్హెచ్జి ఉమెన్స్ నుంచి కానివ్వండి. సో ఈసారి మాత్రం మన జిల్లాలో టెన్త్ క్లాస్ కాగానే మేము ఎక్కువ కూడా అబ్జర్వ్ చేస్తాము. ఫెయిల్ అయిన వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా చేస్తూ ఉన్నారు, పాస్ అయితే కూడా చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా మేము నోట్ చేసుకొని ఇప్పుడు మానిటర్ చేస్తూ ఉన్నాం, ఎక్కడ కూడా వాళ్ళని చైల్డ్ మ్యారేజెస్ కాకుండా కాకుండా అరికట్టడానికి. సో అది మీరందరూ కూడా కృషి చేసి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మన జిల్లా ఆ, బాల్య వివాహాల రహిత జిల్లాగా మనం తీర్చిదిద్దడానికి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని ఆశిస్తూ మరొకసారి ఇంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన డిడబ్ల్యూ గారికి, వారి స్టాఫ్ కి, ఇక్కడ వచ్చిన మహిళలందరికీ కూడా.